హాయ్, నమస్తే అండి. నేను మీ Lakshmi. Welcome back to Lakshmi Bhaskar kitchen. ఈ ఛానల్ని చూస్తున్న ప్రతి ఒక్కరికి thank you so much అండి. ఈరోజు మరో మంచి రెసిపీతో మీ ముందుకు వచ్చేసానండి. రొయ్యల ఫ్రై అండి. రొయ్యల ఫ్రై ఈ విధంగా చేసుకుని వేడి వేడి రైస్లో వేసుకుని ముద్దకి నాలుగు రొయ్యలు వచ్చేలాగా రొయ్యల ఫ్రై వేసుకుని తింటే ఆ టేస్ట్, ఆ జ్ఞాపకాన్ని ఎప్పటికీ మర్చిపోం కదండి. రొయ్యల ఫ్రై ఎలా చేయాలో చేసి చూపించేస్తానండి. ఇంకెందుకు ఆలస్యం, మనం కిచెన్లోకి వెళ్ళి ప్రాసెస్ అయితే చూసేద్దామండి. నేను ఇక్కడ మూడు కేజీలు రొయ్యలు తీసుకున్నానండి. చూసారు కదా, ఈ రొయ్యలు అయితే ఈ సైజులో ఉన్నాయి, సమానంగా చిన్న సైజులో అయితే ఉన్నాయండి. వీటిని పొట్టంతా పిలప్ చేసి శుభ్రంగా నిమ్మరసం వేసి ఇలా రెండు మూడు సార్లు అయితే బాగా ఎక్కువ నీళ్ళు వేసి అయితే కడిగేసానండి. కడిగిన రొయ్యల్ని ఒక స్టెయినర్లో వేసానండి. నీళ్ళన్నీ చక్కగా బయటికి వెళ్ళిపోయేలాగా వాడేసేసాను. ఇప్పుడు స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకున్నానండి. దలసరి ప్యాన్ అయితే బాగుంటుంది, అడుగంటకుండా ఉంటుంది. రొయ్యలు నేను కొన్ని రొయ్యలను అయితే తీసుకుని ఈ ప్యాన్లో వేసాను. కొద్దిగా కల్లుప్పు వేసి అటు ఇటు చేత్తో కలిపేసానండి. ఒక హాఫ్ స్పూను పసుపు కూడా వేసానండి. పసుపు కూడా రొయ్యలకి ఉప్పుతో పాటు బాగా అటు ఇటు కలుపుతూ రొయ్యలకి ఉప్పు కూడా పట్టించేసానండి పసుపును. మూత అయితే పెట్టేసి స్టవ్ వెలిగించానండి. ఒక ఐదు నిమిషాలైతే మీడియం ఫ్లేమ్లో మంట పెట్టి చూసానండి. చూసారు కదా, రొయ్యలు మూత తీసేసరికి చక్కగా ఇలా వాటర్ అంతా కూడా బయటకు వచ్చిందండి. ఇప్పుడు మూత అయితే తీసేసి ఇంకా పెట్టనవసరం లేదండి. మూత చక్కగా రొయ్యల్లో ఉన్న వాటర్ అంతా కూడా ఇలా ఆవిరైపోయేలాగా రొయ్యల్ని ఉడికించేసుకోవాలండి. చక్కగా రొయ్యలైతే మగ్గిపోయాయండి. ఇప్పుడు నేనైతే ఈ రొయ్యలన్నీ కూడా ఒక బౌల్ తీసుకుని బౌల్లోకి అయితే తీసేసుకుంటున్నానండి. చూసారు కదా, ఇలా బౌల్లోకి తీసుకుని నేను ప్యాను స్టవ్ మీద పెట్టి ఒక ఐదు స్పూన్ల ఆయిల్ వేసానండి. కొంచెం ఆయిల్ ఎక్కువైతేనే బాగుంటుందండి, మరీ ఎక్కువైతే ఏం కాదు. ఒక ఐదు స్పూన్లు వేసాను. ఒక ఐదారు లవంగ మొగ్గ, రెండు చెక్క, రెండు ఎల్లాచి వేసాను. కొద్దిగా జీలకర్ర, ఇంకొంచెం కరివేపాకు వేసి అటు ఇటు కలుపుతూ కొద్దిగా చిటపట్లాడించానండి. ఈ లవంగం చెక్క కూడా ఫ్రై అయ్యేలాగా నేను ఇక్కడ ఒకే ఒక్క ఉల్లిపాయ, చిన్న ఉల్లిపాయ తీసుకున్నానండి. ఉల్లిపాయని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేశాను. అలాగే మూడు పచ్చిమిర్చి చక్కగా చీల్చేసానండి. అవి వేసి ఆయిల్లో అటు ఇటు కలుపుతూ చక్కగా ఉల్లు ముక్కలు మెత్తబడేంత వరకు కూడా ఫ్రై చేసేసానండి. చిటికెడు పసుపు, వన్ అండ్ హాఫ్ స్పూను, ఒక స్పూను, ఒక హాఫ్ స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసానండి. కొంచెం ఫ్రై కాబట్టి అల్లం వెల్లుల్లి పేస్ట్ ఎక్కువ పడుతుంది కాబట్టి ఒక హాఫ్ స్పూన్ ఎక్కువ వేసానండి. అటు ఇటు ఉల్లు ముక్కల్ని అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు కూడా మగ్గించేసానండి. ఇప్పుడు మగ్గించుకున్న రొయ్యలు ఉన్నాయి కదండి, ఆ రొయ్యలన్నీ కూడా తెచ్చి ఆయిల్లో వేసేసానండి. ఉల్లు ముక్కల్లోనూ అటు ఇటు బాగా కలపాలన్నమాట అండి. ఆయిల్ రొయ్యలకి పట్టేంత వరకు కలిపి మూత పెడుతున్నానండి. ఇక్కడ ఒక ఐదు నిమిషాలు అయితే మూత పెట్టానండి. ఐదు నిమిషాలు సరిపోతుందండి. చూసారు కదా, ఆయిల్ అయితే రొయ్యలకి బాగా పట్టిందండి. ఇంకొకసారి అటు ఇటు బాగా కలిపేసానండి. ఇప్పుడు మసాలాలు అయితే వేసేసుకుందాము. ఒక స్పూన్ ధనియాల పొడి, ఒక స్పూన్ జీలకర్ర పొడి, ఒక స్పూన్ గరం మసాలా పొడి, ఒక రెండు స్పూన్లు కారం వేస్తున్నానండి. రెండు స్పూన్లు అయితే సరిపోతుంది. రుచికి సాల్ట్ వేస్తున్నాను. ఆల్రెడీ మనం రొయ్యల్లో ఉప్పు వేసి మగ్గించాం కాబట్టి ఎక్కువైతే పట్టదండి. ఇంకొంచెం వేసి అటు ఇటు బాగా కలిపేసానండి. చూసారు కదా, ఇలా ఉప్పు కారం రొయ్యలకు పట్టేంత వరకు కూడా అటు ఇటు బాగా కలుపుకోవాలి పైకి కిందకి. ఇప్పుడు మూత పెడుతున్నానండి. మంట అయితే చిన్నగా పెట్టుకోవాలండి, అంటే మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి. చూసారా, మూత నుంచి వచ్చిన ఆవిరి వల్లే రొయ్యలకి మసాలా అయితే పట్టేస్తుందండి. ఉప్పు కారం మసాలా అయితే రొయ్యలకి బాగా పట్టేసిందండి. రొయ్యలు అయితే ఆల్రెడీ ఉడికిపోయి ఉన్నాయి కదండి, ఇప్పుడు ఆల్రెడీ ఇంకా మగ్గిపోయాయండి. చక్కగా రొయ్యల ఫ్రై అయితే రెడీ అయిపోయింది. చూసారా, చక్కగా ఇలా ఒక పది నిమిషాలు అయితే మూత పెట్టి సిమ్లో పెట్టానండి. రొయ్యల ఫ్రై అయితే రెడీ అయిపోయింది. చివరిగా కొద్దిగా కొత్తిమీర చల్లి స్టవ్ ఆఫ్ చేసుకోవడమేనండి. వేడి వేడి రొయ్యల ఫ్రై అయితే రెడీ అయిపోయిందండి. ఇలా రొయ్యల ఫ్రైని చూస్తుంటే ఎవరికైనా చాలా ఆకలేస్తుంది కదండి. నేను ఒక సర్వింగ్ బౌల్ తీసుకున్నానండి. ఒక బౌల్లోకి రొయ్యల ఫ్రైని అయితే చక్కగా సర్వ్ చేసేసుకుంటున్నాను. చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది కదండి. వేడి వేడి రైస్లో వేసుకుని తింటే ఆ టేస్ట్ అయితే ఎప్పటికీ అంటే ఎప్పటికీ మర్చిపోమండి. వేడి వేడి రొయ్యల ఫ్రై చూసారా ఎంత బాగుందో, చాలా అంటే చాలా బాగుంటుందండి. ఒక్కసారి మీకు కుదిరితే కనుక ఇలా రొయ్యల ఫ్రై చేసి చూడండి. నేనైతే వేడి వేడి రైస్లో కూడా వేసుకుని భోజనం అయితే తినేస్తున్నానండి. రొయ్యల ఫ్రై అంటే నాకు చాలా ఇష్టం అండి. ఎవరికైనా ఇష్టమేనండి. రొయ్యల ఫ్రై ఇష్టం లేని వాళ్ళు ఎవరుంటారు చెప్పండి. టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుందండి. ఈ వీడియో మీకు నచ్చితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Thanks for watching.